పిల్లలపై అసభ్యకర కామెంట్స్ చేసిన యూట్యూబర్ ప్రణీత్ హనుమంత్పై మంచు మనోజ్ తీవ్రంగా స్పందించారు. అమ్మతోడు నిన్ను వదిలిపెట్టను అని వార్నింగ్ ఇచ్చారు. చైల్డ్ సేఫ్టీపై ఏడాది క్రితం అతడిని ఇన్స్టాలో సంప్రదించగా సంప్రదించలేదన్నారు. ఇప్పుడు అతడే పిల్లలపై నీచమైన కామెంట్స్ చేస్తున్నాడన్నారు. చిన్న పిల్లల విషయంలో అసభ్యంగా ప్రవర్తిస్తూ నీచంగా వీడియోలు చేసే వారిని చూస్తే భయంతో పాటు అసహ్యమేస్తోందన్నారు. తండ్రీకూతుళ్ల బంధంపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన Telugu content creator Praneeth Hanumanth high profile family నుంచి వచ్చారు. అతడి తండ్రి హెచ్ అరుణ్ కుమార్ సీనియర్ ఐఏఎస్ అధికారి. అయితే కొడుకు మాత్రం పిల్లలపై సెక్సువల్ కామెంట్స్ తీవ్ర వ్యతిరేకత తెచ్చుకున్నాడు. ప్రణీత్ ఇటీవలే సుధీర్ హీరోగా వచ్చిన హరోం హర సినిమాలో చిన్న పాత్రలో నటించాడు. అతడిపై ఇప్పటికే తెలంగాణ పోలీసులు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. తండ్రీకూతుళ్ల పోస్టుపై అసభ్యకర వ్యాఖ్యలు చేసినందుకు యూట్యూబర్ ప్రణీత్ హనుమంత్ క్షమాపణలు చెప్పారు. తాను చెప్పిన విషయాన్ని సోషల్ మీడియాలో తప్పుగా ప్రచారం చేస్తున్నారని తెలిపారు. ఏమైనప్పటికీ సున్నితమైన అంశాలపై జోక్ చేయడం తప్పన్నారు. దీంతో తన తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతున్నారని, దీనిపై జరిగే పరిణామాలకు తనదే బాధ్యత అని చెప్పారు. ఇప్పటికే ప్రణీత్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్ర వివాదాస్పదంగా మారాయి.